ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము అన్యోన్య సహవాసం. అన్యోన్య సహవాసం. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడు వచనం. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన మనము అన్యోన్య సహవాసం గల వారమైయుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రతి దినం కూడా మరి భారంతో మా హోలీ ట్రినిటీ మందిరంలో వ్యక్తిగతంగా నేను ప్రార్థన చేస్తున్నాను. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం ప్రత్యేకంగా భారంతో ప్రార్థించగలం. దేవుని బిడ్డారా, మన దేవుడు గొప్ప దేవుడు, మనం ఆరాధించే ప్రభు, మనం సేవించే దేవుడు గొప్ప దేవుడు. దేవుని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఈ యొక్క చక్కని మాటలు ఈ యోహాను భక్తుడు, ప్రభువును ప్రేమించినటువంటి యోహాను భక్తుడు ఈ మాటలు రాస్తున్నాడు. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన అంటాడు. అవును, మన ప్రియ ప్రభు వెలుగై ఉన్నాడు. ఆయన ఈ లోకానికి నిజమైన వెలుగుగా వచ్చాడు. ఆయన వెంబడించేవాడు చీకట్లో నడవక జీవపు వెలుగైనని వాక్యంలో చూస్తున్నాం. సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, నువ్వు ఆయన వెలుగులో నడుచుకుంటున్నావా? ప్రతి దినం నడుచుకుంటున్నావా? మరి ఆ యొక్క దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మూడు వందల అరవై ఐదు రోజులు హానోకు ప్రభుత్వం నడిచినట్లుగా చూస్తున్నాం. అబ్రహాము గారు నడిచినట్లుగా చూస్తున్నాం. భక్తులందరూ కూడా ప్రభుత్వం నడిచారు, ఆయన వెలుగులో నడిచారు. ప్రభుత్వం అన్యోన్య సహవాసం గలవారై ఉన్నారు. ప్రభువారు డైరెక్ట్గా వారితో మాట్లాడిన విధానాన్ని కూడా మనం చూస్తున్నాం. ఈ ఉదయకాలంలో ప్రియ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దీని బట్టి మనం ఆయనతో నడిచినట్లయితే అప్పుడు మనము ప్రభుతో మనం అన్యోన్య సహవాసం గల వారు ఉంటామని ఆయన కుమారుడైన యేసు రక్తము మన ప్రతి పాపం నుంచి మన కడిగి శుద్ధి చేస్తుందని మనం చూస్తున్నాం. సంఘ విషయాలన్నింటిలో దేవుని చిత్తం తెలుసుకున్నట్టు హృదయాల్లో సంపూర్ణ సమాధానం, ఏక మనసు కలిగినంత వరకు విశ్వాసులు కలిసి ప్రార్థించే వారు ఉండాలి. కేవలం బైబిల్ బోధన కలిగి ఉంటే సరిపోదు, కలిసి ప్రార్థించడం ప్రాముఖ్యమైన విషయం. సంఘం ఆయన శరీరం, సమస్తమును పూర్తిగా నింపుచిన వాని సంపూర్ణత అయినట్లుగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనంలో పౌలు భక్తులు రాస్తున్నాడు. దేవుని సంపూర్ణత క్రీస్తు ప్రభు శరీరమునందు కలదు. కొంతమంది దేవుని బిడ్డలు ఆదివారం మాత్రమే వస్తారు, కానీ ప్రార్థనా కూడికల్లో పాలు పంపులు పొందరు. అందువల్ల వారు ఆత్మీయంగా బలహీనులుగాను పరి పరిపక్వత లేని వారుగాను దేవుని లోతైన విషయాలు ఎరిగిన వారుగాను ఉందరు. ఒక కూడికకు వచ్చి చాలా బాగుందని వెళ్ళిపోదురు, కానీ ఇతర విశ్వాసులతో కలిసి వారు సహవాసమును అనుభవించరు, కానీ సంఘ బాధ్యతలో పాలు పొందువారుగా కానీ ఉండరు. ఆ విధంగా క్రీస్తు ప్రభువులు పసిపిల్లలై ఉందరు. ఎవరైతే క్రీస్తు ప్రభు యొక్క శరీరమును నాకు క్రీస్తు ప్రభునకు శిరస్సుగా భావించుదరో వారి దేవుని సంపూర్ణతను అనుభవించాలని కోరుదురు. వారు దేవుని ప్రజల సహవాసమును ప్రేమించరు ప్రేమించుదురు. ఎంతో ఆశతో సంఘ ప్రార్థనలో పాలు పంపులు పొందుదురు. దేవుని ప్రజలుగా తరచుగా ప్రార్థనలు కలిసి వచ్చి ద్వారా ఎంత ఆనందమును ఎంత శక్తి అను అనుభవించగలమో అనుభవపూర్వకంగా దేవుని బిడ్డారని నేను ఎరిగి ఉన్నాను. అపొస్తలుల కార్యముల గ్రంథము పన్నెండవ అధ్యాయం ఐదవ వచనంలో, ఇంకా రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై వచనంలో ఈ రీతిగా కొన్ని వచనాలు మనం చూసినట్లయితే మరి ఆ పౌలు భక్తుడు దేవుని గొప్ప సేవకుడైనప్పటికీ పరిశుద్ధుల ప్రార్థనలు ఎంతో కోరుచున్నాడో తెలియచున్నది. ప్రభుని ఎంత ఎరిగి ఎరిగిన వాడైనప్పటికీ సంఘ ప్రార్థనలో ఆధారపడను. ఇదే విధంగా మనం కూడా ఒకరిపై ఒకరు ఆధారపడాలి. నాకు మీరును మీరు నేను అవసరం. క్రీస్తు ప్రభువును సరి శిరస్సు కింద మనం కలిసి జీవించాలి, కలిసి ఆనందించాలి, కలిసి శ్రమపడాలి, కలిసి సేవించాలి. అందుచేతనే మనం క్రీస్తు శరీరంగా పిలువబడుతుంది. కనుక దేవుని బిడ్డారా, నువ్వు ప్రభుత్వ అన్యోన్య సహవాసం గలవాడు ఉన్నావా? సంఘ ప్రార్థనలు కుడికలు పాలు పంపులు పొందుతున్నావా? నేడే సమర్పించము. ఆయన వెలుగులో నడిచిన ప్రకారం మనం కూడా నడిచినట్లయితే ప్రభుత్వ అన్యోన్య సహవాసం గలవని ఉంటాము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రంగా చేస్తుంది. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులు ఈ వర్తమానం షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి ప్రభా. వారి ప్రతి అవసరం తీర్చండి ఆయన. ఎవరైతే కష్టాల్లో, వేదనలో, సమస్యల్లో మరి ఆయన ఆయా వ్యాధులతో బాధపడుతున్నారు, మరి కోర్టు సమస్యలతో బాధపడుతున్నారు ప్రభా, పిల్లల వివాహాలు కాక ఉద్యోగాలు లేక నాయన మరి ఉన్నత విద్యలు అభ్యసించి మరి ఏ నాయన ఎంటపడిన బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకోండి తండ్రి. నువ్వు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించేటువంటి దేవుడు అంటున్నావు ప్రభా. రోగులను మీరు స్వస్థపరచండి, గాయపైన హస్తం ఉంచండి నాయన. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారి వివాహాలు వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఉద్యోగాలు లేక మరి మా ఎంతగానో వేదన పడుతున్నటువంటి యవన బిడ్డలకు నాయన అర్హ అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చును గాక. వీసాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు యేసు నామములో వీసాలు వచ్చును గాక. అద్భుతాలు జరుగును గాక. నా తండ్రి ఇంకా ఆయా ఆయా వ్యాపారాలు చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి నాయన. వారి పొలము, పంట, పాడి సమస్తాన్ని దీవించండి. వారు చేస్తున్న ప్రతి జాబులు మీరు సహాయం చేయండి. ఈ దినం వారు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో మీరు కృప చూపించి సమస్తం నాయన సఫలం చేయమని, ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయమని, ప్రతి విధ కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.